అడ్డమైన గడ్డి తింటే కమ్యూనిస్టులు ఎప్పుడూ అధికారంలోకి వచ్చేవారని ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు అన్నారు. సిపిఐ శతాబ్ది ఉత్సవాలను పురస్కరించుకుని మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో సిపిఐ శ్రేణులు భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే సత్యనారాయణ రావు విగ్రహాన్ని ఆవిష్కరించారు. అనంతరం మాట్లాడారు. నాటి అరాచక నిరంకుశత్వ రజాకార్ల పాలనకు వ్యతిరేకంగా అలుపెరగని పోరాటం చేసిన తీగల సత్యనారాయణరావు పోరాట పటిమను ఆదర్శంగా తీసుకుని నేటి యువత ప్రజా సమస్యల పరిష్కారం కోసం పోరాడాలని కోరారు.
మీలాగా అడ్డమైన గడ్డి అడ్డమైన గడ్డి తింటే కమ్యూనిస్టులు ఎప్పుడు అధికారంలోకి వచ్చేవాళ్ళు. ఏంటి మీరు తినే అడ్డమైన గడ్డి ఏంటి? మీరు తినే అడ్డమైన గడ్డి ఏంటంటే రాముణ్ణి హైజాక్ చేసుకున్నారు. రాముణ్ణి గుడిలో కాదు ఉంది, రాముణ్ణి బీజేపీ కార్యాలయాల్లో బందీ చేశారు మీరు. రాముడు మన అందరి వాడు, మీ వాడు కాదు. రాముడు పుట్టింది ఐదు వేల సంవత్సరాల క్రితం, మీరు పుట్టింది వందేళ్ళు, మాతో పాటే మీరు పుట్టారు ఆర్ఎస్ఎస్ వాళ్ళు. రాముడు మీరు మీరా? రాముడి కంటే వాళ్ళు లేకపోతే రక్షణ లేదంట. ఐదు వేలు ఎలా ఉన్నారు? బ్రిటిష్ వాళ్ళు ఉన్న కాలంలో హిందూ మతానికి ఏమైనా అయిందా? ముస్లింలు పాలన ఉన్న మూడు వందల సంవత్సరాల్లో హిందూ మతానికి ఏమైనా అయిందా? ఇప్పుడు మనందరం కమ్యూనిస్టులే. మీరు బొట్టు పెట్టుకోవట్లేదా? మంగళసూత్రం కొంతమంది లేకపోవచ్చు, వేరు వేరు ఆచారం. ఎక్కువ మంది మంగళసూత్రాలు పెట్టుకుంటున్నారు కదా. ఏం వీడు నేర్పాడా మనకి? బీజేపీ వాడు నేర్పాడా? ఇది మన సంస్కృతి, భారతీయ సంస్కృతి. ఆ సంస్కృతిలో భాగంగా మనం వస్తా ఉన్నాం. ఇవాళ వాళ్ళు ఏం చేస్తున్నారు? రెచ్చగొడుతున్నారు. మనం హిందువులందరం ఒకటి, హిందువులందరూ ఒకటి అనే పేరు పెట్టి హిందూ మతంలో ఉన్న పేద కులాలను అణిచివేయడానికి కుట్ర పన్నుతున్నారు బీజేపీ వాళ్ళు. అది మనం అర్థం చేసుకోక తర్వాత ఇంకా ఇంకా పెద్ద ప్రమాదం ఏంటంటే వాళ్ళు చేసేది బీజేపీ వాళ్ళు ఎవడైతే వేరే పార్టీల్లో పేరు కలిగిన వాళ్ళు ఉన్నారో వాడి మీద ఈడీ కేసులు పెడతారు, లేకపోతే సిబిఐ కేసులు పెడతారు. వాడు లొంగ తీసుకుని వాడిని అందులో తీసుకుంటారు బీజేపీలో. వాడు మంచాడు అయిపోతాడు. ఎదురు ఎదుటి పార్టీలో ఉంటేనేమో దొంగ, వాళ్ళ దానిలో పోతే దొర అయిపోతున్నాడు. నరేంద్ర మోడీ చాలా నీతి వాక్యాలు చెబుతున్నాడు కదా. నరేంద్ర మోడీ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళందరూ వేరే పార్టీల్లో మోసం పేరుతోనూ, డబ్బులు సంపాదించిన పేరుతోనూ, అక్రమాలు సంపాదించిన అక్రమాలు చేసిన వాళ్ళందరూ వాళ్ళ ఎక్కడ బాగుంటుంది అనుకుంటే బీజేపీ బాగుంటుందని పోతా ఉన్నారు. అందువలన ఆ దొంగతనాలు, ఆ దౌర్భాగ్యాలు, అటువంటి అటువంటి పనికిమాలిన పనులు కమ్యూనిస్టులుగా మనకు అవసరం లేదు. అందుకని మీరు అర్థం చేసుకోవాలి, వాళ్ళతో కాదు మన పోలిక, వాళ్ళతో కాదు మన పోలిక. కమ్యూనిస్ట్ పార్టీగా మనం మనకి మనమే పోలిక, మనకి మనమే సాటి. మనం పోలిక ఎవరితో పెట్టుకోవాలంటే ప్రజలతో పోలిక పెట్టుకోవాలి, పేదవాళ్ళతో పోలిక పెట్టుకోవాలి, పేదవాడి వాడి హక్కుల కోసం వాళ్ళు వాళ్ళు చెప్పారు. నేను అడుగుతా ఉన్నా, అసలు.